నమస్కారం, ఎస్ఎస్సి సిటీ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
జమ్మికుంట మండలం వెంకటేశ్వరపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని గోవిందాపురం గ్రామంలో గల అభయాంజనేయ స్వామి ఆలయంలో సోమవారం రాత్రి చోరీ జరిగింది. జమ్మికుంట మండలంలోని వెంకటేశ్వరపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని గోవిందపురం గ్రామంలో గల శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయంలో సోమవారం రాత్రి గుర్తు తెలియని దుండగులు ఆలయంలో చొరబడి సుమారు నలభై నుండి యాభై వేల వరకు నగదును, నగలను చోరీ చేశారని ఆలయ కమిటీ వారు తెలిపారు. విగ్రహ ప్రతిష్టాపన నుండి నేటి వరకు భక్తులు వేసిన కానుకల హుండీని తెరవలేదని, సోమవారం రాత్రి తమ గ్రామానికి చెందిన ఆంజనేయ స్వామి ఆలయంలో చోరీ జరగడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సంఘటనపై జమ్మికుంట పోలీస్ స్టేషన్లో సీఐ వరగంటి రవికి ఫిర్యాదు చేసినట్లు ఆలయ కమిటీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు గోదారి కొమరయ్య, పొట్టాల మల్లేష్ తెలిపారు. చోరీకి గురైన సొత్తును నిందితులను త్వరలో పట్టుకోవాలని వారు పోలీసుల్ని కోరారు.
వెంకటేశ్వర్లపల్లి పరిధిలో గోవిందాపూర్ రాత్రి దాదాపు ఒంటి గంట సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు కొందరు దుండగులు శ్రీ అభయ ఆంజనేయ స్వామి దేవాలయంలో చొరబడి ఆ తలుపులు పలగ్గొట్టి వాళ్ళు ఉన్నటువంటి ఉండిని పలగ్గొట్టి వాళ్ళు ఉన్నటువంటి దాదాపు ఒక నలభై యాభై వేల రూపాయలను దొంగిలి దొంగిలించి తీసుకుపోయినారు. ఇది దీని పై విషయాన్ని కూడా ఈరోజు మన పోలీస్ స్టేషన్లో సిఐ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చినాం. వాళ్ళు కూడా దీన్ని తీవ్రంగా చూసి ఖండించి వాళ్ళు సరైన టైంలో వాళ్ళను గుర్తించి సరైన చర్యలు తీసుకుంటామని కూడా వాళ్ళు తెలియజెప్పారు.
కుంట మండలంలోని వెంకటేశ్వరపల్లె గ్రామ పంచాయతీ పరిధిలో గల గోవిందాపూర్ అనే విలేజ్లోని మా అభయ ఆంజనేయ స్వామి టెంపుల్లో గుర్తు తెలియని దుండగులు వచ్చి ఆలయంలోకి తలుపులు పగలగొట్టి, ఉండిని పగలగొట్టి అందులో ఉన్నటువంటి నలభై వేలు యాభై వేలు దాదాపుగా వాళ్ళు ఉన్న చిన్న చిన్న ఆభరణాలు అలా ఉండిలో ఉన్నట్టు మొత్తం ఎత్తుకొని వెళ్ళిపోయినారు. దానికి గాను ఇలా పొద్దున సిఐ గారికి అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. దానికి వాళ్ళు మంచిగా స్పందించి త్వరలో పట్టుకుంటామని తెలియజేయడము జరిగింది.